జగన్మోహన్ రెడ్డి గారు మొన్న నెల్లూరు పర్యటనకు వెళ్ళినప్పుడు అప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంటి దగ్గరగానే వెళ్తారన్నారు కదా. ఆ క్రమంలో పోలీసులు చాలా హంగామా చేశారు, గుర్తుంది ఇక. పోలీసులే హంగామా చేశారు, మళ్ళీ మా చేతులు ఎరగొట్టారని చెప్పి పోలీసులే కేసులు పెట్టారు. మరికొందరేమో మేము నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వాహనాన్ని సోదా చేస్తూ ఉంటే, మా డ్యూటీ చేస్తుంటే మా మీద దాడి చేశారు, దెబ్బలు తగిలినాయి, ఆసుపత్రిలో చేరినామని ఇంకెవరో ఒక ఆయన స్పెషల్ బ్రాంచ్ పోలీస్ అట మాలకొండయ్య అని ఆయన కంప్లైంట్ ఇచ్చారు. ఆయన ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద కేసు పెట్టారు. ఇదంతా అక్రమ కేసు, దాడి ఎవరు చేశారు, ఆ ప్లేస్లో నేను లేనే లేను, నా ఇంటి దగ్గర నేను ఏడో ఉన్నా, సంబంధం లేకుండా నా మీద కేసు పెట్టడం ఏంది, ఇది క్వాష్ చేయండి అని నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు హైకోర్టులోకి పిటిషన్ వేస్తే తాజాగా అది విచారణ జరిగింది. పోలీసుల తరపు న్యాయవాది నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి రెచ్చగొట్టారు, పోలీసులు విధులు నిర్వహించుకోకుండా అది ఇది అని చెప్పి వాళ్ళ వాదనలు వినిపిస్తే, ప్రసన్న కుమార్ రెడ్డి తరపు న్యాయవాది ఏమో ఆడ జరిగినటువంటి వీడియో ఫుటేజీ చూపించకుండా ఆ వీడియో చూడండి, ఎక్కడ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నారు, ఎవరు దాడి చేశారు, ఎవరికి కాలే, ఏమి కాలేదు, అసలు ఆయన అక్కడ లేని లేడు అని చెప్పి వీడియో చూపెడితే ఆ వీడియో చూస్తున్నటువంటి గౌరవనీయులైన జడ్జి లక్ష్మణరావు గారు ఆ వీడియో చూస్తూ, ఎడపల్లి లక్ష్మణరావు ఎస్, ఆయన చూస్తూ ఇక్కడ పోలీసులు ఎవరు అని అడిగారట. ఎక్కడ పోలీసులు ఎవరు అని. అప్పుడు ఇంక పోలీసులు ఈయన పోలీసు ఆయన పోలీసు ఎట్లా తెలుస్తుంది ఈయన పోలీస్ అని, ఈయన పోలీస్ అని ఎట్లా తెలుస్తుంది? మీరు డ్రెస్లో లేకుండా, కనీసం ఒక సఫారీ డ్రెస్లో లేకుండా మామూలు స్టైల్ కట్టి షర్ట్లలో పోతాం, బనియన్లలో పోతాం, డ్రాయర్లలో పోతాం, డ్యూటీలు చేస్తామంటే ఎట్లా తెలుస్తుంది? నువ్వు అసలు పోలీస్ డ్రెస్ వేసుకొని డ్యూటీ చేయాలి, పోలీస్ డ్రెస్ వేసుకొని అరెస్ట్ చేయాలి, పోలీస్ డ్రెస్ వేసుకొని మీరు విచారణ చేయాలి, పోలీస్ డ్రెస్ వేసుకొని విధి నిర్వహణలో పాల్గొనాలి. అది సుప్రీంకోర్టు రూల్స్ కూడా ఉన్నాయట. మనకు ఇంతవరకు ఎవరికి ఏమంటారు పెద్ద కాన్సన్ట్రేట్ చేయాలి, అందరూ స్టైల్గా పోతారు అర్ధరాత్రి అరెస్టులు చేసుకొని వచ్చినప్పుడు కూడా పోలీస్ డ్రెస్ వేసుకొనే చేయాలి. ఇక్కడ పోలీసులని ఎవరికి తెలుస్తుంది? మీరు అసలు పోలీస్ డ్రెస్ లేకుండా, పోలీసులని ఐడెంటిటీ లేకుండా పోయి ఆడ మా విధులు అని అడ్డగిస్తున్నారు అంటే మీరు పోలీసులో లేకుంటే ఇంకెవరో వాళ్ళకి తెలియదు కదా అని చెప్పి అసలు మీరు డ్రెస్ వేసుకోకుండా ఎందుకు పోయారు అని అంటే, ఇంటెలిజెన్స్ వాళ్ళకి స్పెషల్ బ్రాంచ్ వాళ్ళకి డ్రెస్ ఏం అక్కర్లేదు అన్నారట పోలీస్ న్యాయవాది. అవును, ఇంటెలిజెన్స్ వాళ్ళకైతే అక్కర్లే, ఎందుకంటే ప్రభుత్వానికి సమాచారం చేరవేయడం మాత్రమే వాళ్ళ డ్యూటీ కాబట్టి. స్పెషల్ బ్రాంచ్ వాళ్ళకి ఎందుకు వద్దు, సఫారీ అని ఉండాలి కదా అని చెప్పి బనియన్లు డ్రాయర్లు వేసుకొని మీద పోయి డ్యూటీలు చేస్తారా మీరు అని చెప్పి హైకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసుకుంటూ మొత్తం ఎపిసోడ్కి సంబంధించి మాకు కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పి పోలీసులకు ఆదేశాలు జారీ చేసి తదుపరి విచారణ వాయిదా వేసింది హైకోర్టు.